Chennai Sowcarpet Ramakrishna వీధిలోని మద్రాస్ మిర్చి వర్తక సంఘంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను గురువారం ఘనంగా నిర్వహించారు. సంఘం అధ్యక్షుడు ఎస్ శివకుమార్, కార్యదర్శి ఎం చెన్నకేశవులు, ఉపాధ్యక్షుడు ఎస్కే హిమాం భాష, జాయింట్ సెక్రటరీలు వి ధనుంజయ్ నాయుడు, ఎస్ సెంధిల్ కుమార్ నేతృత్వంలో ఏర్పాటైన ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా సంఘ సలహాదారులు ఎం మాధవయ్య పాల్గొని త్రివర్ణ పతాకం ఎగురవేశారు. అనంతరం స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలకు నివాళులర్పించారు. ఈ వేడుకల్లో సలహాదారులు ఎస్ బాలసుబ్రహ్మణ్యం, కమిటీ సభ్యులు N Janardhan, S Ramesh, V Madhusudan, M Chembubabu, P Murali, O Chandrasekhar, P Dasaiah, accountant Ramesh తదితరులు పాల్గొని జెండా వందనం చేశారు. జాతీయ గీతాన్ని, దేశభక్తి గీతాలను ఆలపించి అందరికీ చాక్లెట్లు పంచిపెట్టారు.